Nellore rural వైసీపీలో అంతర్గత చర్చలు, పార్టీ ఇన్ఛార్జ్ మార్పుపై ఊహాగానాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా హాట్ హాట్గా చర్చలు సాగుతున్నాయి. ముఖ్యంగా పార్టీ ఇన్ఛార్జ్ మార్పు అంశంపై వైసీపీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవల నెల్లూరు రూరల్లో నిర్వహించిన ఓ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి anilkumaryadav పాల్గొనడం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో ఆయన హాజరు కావడం పార్టీ వర్గాల్లో కొత్త చర్చలకు దారితీసింది. అదేవిధంగా ఇటీవల నెల్లూరు రూరల్ కు చెందిన ఓ కార్పొరేటర్ను వైసీపీలో చేర్చడంలో మాజీ మంత్రి anilkumaryadav కీలక పాత్ర పోషించినట్లు సమాచారం. ఈ క్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కార్పొరేటర్కు వైసీపీ కండువా వేసిన ఘటన ప్రాధాన్యం పొందింది. ఇదిలా ఉండగా నెల్లూరు రూరల్లో నేటికి పార్టీ పరిస్థితి నానాటికి దిగజారుతోందన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో పార్టీ ఇన్ఛార్జిని మార్చే అవకాశాలపై వైసీపీ వర్గాల్లో గట్టిగా చర్చలు సాగుతున్నాయి. ఇప్పటికే ఓ సామాజిక వర్గానికి ఈ విషయమై సంకేతాలు అందినట్లు సమాచారం. మరోవైపు నెల్లూరు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డితో వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి భేటీ కావడం కూడా రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ఈ భేటీలో అనేక కీలక అంశాలపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. జిల్లాలో వైసీపీని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జ్లను యథాతథంగా కొనసాగించాలా లేక మార్పులు చేయాలా అనే అంశంపై కాకాని గోవర్ధన్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తదితర నేతలు తమ అభిప్రాయాలను పార్టీ అధిష్టానానికి తెలియజేసే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి నెల్లూరు రూరల్ వైసీపీ నేతలు, కార్యకర్తల్లో ఇన్ఛార్జ్ మార్పు అంశం హాట్ టాపిక్ గా మారింది. మరో ఏడాదిలోగా అంటే 3 ఏళ్ల పాలన పూర్తి కాగానే మార్పు తథ్యమనే భావన ఓ సామాజిక వర్గంలో బలంగా వ్యక్తమవుతోంది.